Praise the Lord. దేవుని పరిశుద్ధ నామమునకు స్తుతి కలుగునుగాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనము కీర్తన గ్రంథము 121వ కీర్తన 3-4 వచనాలు. ఆయన నీ పాదము తొట్రిల్లనీయడు, నిన్ను కాపాడువాడు కునుకడు, ఇశ్రాయేలును కాపాడువాడు కునుకడు, నిద్రపోడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, చాలామంది జీవితాలలో అడుగులు, పాదములు తొట్రిల్లిపోతూ ఉంటాయి. అంటే శారీరకమైనటువంటి నడక విషయంలో కాదు, కానీ తప్పటడుగులు వేస్తూ ఉంటారు కొన్ని సమయాలలో. నీవు ఎప్పుడైతే ప్రభువుని ప్రార్థన చేస్తూ ప్రభువుకి ఇష్టలుగా జీవిస్తారో అప్పుడు ఆయన మీ పాదమును తొట్రిల్లనీయడు, తప్పటడుగులు వెయ్యనే వెయ్యరు, వెయ్యకుండా ఆయన కాపాడుతారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, నిన్ను కాపాడేటువంటి దేవుడు ఆయన. ఆ మూడవ లైన్లో చెప్తున్నటువంటి మాట, నిన్ను కాపాడువాడు కునుకుడు అని చెప్పిన తర్వాత ఇశ్రాయేలును కాపాడువాడు కునుకుడు నిద్రపోడు. దీంట్లో ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, చాలా లోతుగా మనము ఆత్మీయముగా ఆలోచించాలి. నిన్ను కాపాడువాడు కునుకడు అయితే నీవు ఇశ్రాయేలు వలె ఉండాలి, ప్రార్థించేటువంటి వారి వలె ఉండాలి. ప్రభు సన్నిధిలో నుండి పారిపోయేటువంటి వారుగా కాకుండా, ప్రభు మార్గములో నుండి పక్కకు అడుగులు వేసేవారుగా కాకుండా, ఎప్పుడైతే ప్రార్థించేటువంటి స్థితిలో నీవు ఉంటావో, ఇశ్రాయేలు అనగా దేవునితో పోరాడి గెలిచేటువంటి వాడే, ప్రార్థించేటువంటి వాడే. ఎప్పుడైతే ఆ విధంగా నీ జీవితం ఉంటుందో అప్పుడు ఆయన నిన్ను, ఆయన నిద్రపోడు, కనీసం కునుకును కూడా కునుకడు. ఈ లోకంలో ప్రతి జీవి కూడా నిద్రపోవచ్చు, కునుకోవచ్చు, కానీ సర్వశక్తుడు అంతనటువంటి దేవుడు నిన్ను కాపాడడానికి ఆయన కునుకొక నిద్రపోక నిన్ను చూస్తూ ఉంటాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఎంత గొప్ప ధన్యతో ఆలోచించండి ఒక్కసారి. నీవు ప్రార్థించేటువంటి అనుభవాన్ని నువ్వు కలిగి ఉంటే ఆయనకు మరుగై నువ్వు దాగుకోకుండా, ఆదిలో ఆదాము గారు దాగుకున్నట్లుగా ప్రభువుకి నీవు దాగుచోటులో ఉండకుండా ఎప్పుడు ఆయన ముఖ ప్రకాశము నీ మీద పడినట్టు, అనగా వాక్యము ఎదురుగా నీ ఉన్నట్లయితే, వాక్యము నీ జీవితంలో ఉన్నట్లయితే, నీ హృదయంలో ఉన్నట్లయితే ప్రభువారు నీ హృదయంలో నివసిస్తారు. సర్వోన్నతమైనటువంటి దేవుని వెలుగు నీ ముఖము మీద ప్రకాశిస్తుంది ప్రియ దేవుని బిడ్డ. అప్పుడు ఆయన కునుకక నిద్రపోక నిన్ను కాపాడుతూ ఉంటారు.
ఈ లోకంలో మనుషులు ఎవరు నిన్ను కాపాడలేరు, వైద్యులు ఎవరు కూడా నిన్ను కాపాడలేరు, ఎంతమంది సెక్యూరిటీ బాడీ గార్డ్స్ని పెట్టుకున్నా నిన్ను కాపాడలేరు. కానీ సర్వోన్నతమైన దేవుడు నీకు కనిపించకుండా నిన్ను కాపాడగలిగినటువంటి దేవుడు ఆయన. ఎప్పుడు అనంటే ఇశ్రాయేలు వలె ప్రార్థనలో పోరాడేటువంటి అనుభవంలో మనం ఉన్నప్పుడు ప్రియ దేవుని బిడ్డలారా, ప్రతి విషయంలో ప్రార్థించేటువంటి అనుభవాన్ని నువ్వు కలిగి ఉండు. నీ పాదము తొట్రిల్లదు తప్పకుండా. ఆయన మరలా తిరిగి మంచి మార్గంలో నడిపించగలడు. ఒకవేళ పడిపోయి ఉంటే, ఒకవేళ తప్పిపోయి ఉంటే పశ్చాత్తాపపడి ప్రభువును ప్రార్థన చేయి, తిరిగి ఆయన నిన్ను మంచి మార్గంలో నడిపించగలరు, నిన్ను కాపాడగలరు. ఆయన కునుకుడు, నిద్రపోడు. ప్రియ దేవుని బిడ్డ, నీ కొరకు నీవు పుట్టినప్పుడు నీ తల్లి నీ తండ్రి ఏ విధముగా నిన్ను కాపాడి ఉంటారో ఒకసారి ఆలోచించు. దానికంటే గొప్పగా నిన్ను సృజించినటువంటి, చెక్కుకున్నటువంటి నీ తండ్రి ఆయన ఎల్లప్పుడూ కాపాడేటువంటి దేవుడు. నీవు విశ్రాంతి తీసుకుంటున్నా, పని చేస్తూ ఉన్నా, ప్రయాణం చేస్తూ ఉన్నా, ఉద్యోగంలో ఉన్నా, ఎక్కడ ఉన్నా చక్కగా నువ్వు ప్రార్థిస్తూ ఉన్నట్లయితే ఆయన కాపాడుతూ నిన్ను ఆశీర్వదిస్తాను అని వాగ్దానం చేస్తున్నాడు. ప్రియ దేవుని బిడ్డారా, దేవుడి వాగ్దానములు మీ జీవితంలో నెరవేర్చబడినట్లుగా ప్రార్థన. పరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, అయ్యా మీ ప్రియ బిడ్డలు నాయన తండ్రి, వారి పాదములు తొట్టిల్లకుండా మీ మార్గంలో నడిపించమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. ప్రభువా, బిడ్డలను కాపాడండి నాయన. ఏ దుష్ట శక్తులు, అంధకార శక్తులు, చీకటి శక్తులు, అయా ప్రభా మాంత్రిక శక్తులు అయా ఏవి కూడా బిడ్డల మీద పని చేయకుండా మీరే సహాయము చేయమని అడుగుచూ ఉన్నాం ప్రభువా. మీరే కునుకుక నిద్రపోక మీ బిడ్డలు ప్రార్థించుచూ ఉండగా, నీ దాసునైనటువంటి నేను ప్రార్థించుచూ ఉండగా ప్రతి బిడ్డను కుటుంబాన్ని కాపాడి సంరక్షించమని ప్రార్థన చేస్తున్నాం నాయన. అయ్యా తండ్రి ప్రభువా, ఎంతమంది బిడ్డలు ఈ వాగ్దానం చూస్తూ ఉన్నారో వారందరినీ మీరే కాపాడి సంరక్షించి ఆశీర్వదించమని ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూసిన ప్రతి బిడ్డను సమృద్ధిగా దీవించమని నజరేయుడైన యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.